పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం అక్టోబర్ నెల 9వ తేదీ నుంచి 119 రోజులు అంటే 2025 ఫిబ్రవరి 4వ తేదీ వరకు దేవగురువైనటువంటి బృహస్పతి వృషభ రాశిలో వక్రంలో సంచరిస్తాడు. ఈ వక్రంలో సంచరించేటటువంటి 119 రోజుల పాటు kumbha rasi వారికి ఎటువంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. kumbha rasi కి ప్రధానంగా గురుడు ఏ స్థానాలకు అధిపతి అంటే ద్వితీయ లాభస్థానాధిపతి. ద్వితీయ స్థానం అంటే ధనానికి, వాక్కుకు, కుటుంబానికి, చేసేటటువంటి పనులకు, పేరు ప్రతిష్టలకు, గొప్ప గొప్ప కార్యాలకు, వీటన్నిటికీ కూడా సెకండ్ హౌస్ అనేటటువంటిది ప్రధానమైన కారణం. 11th house అంటే లాభాలకు సంబంధించినటువంటి హౌస్, లక్, అదృష్టానికి సంబంధించినటువంటిది. kumbha rasi వారికి ద్వితీయ ధనస్థానాధిపతి అయినటువంటి గురుడు చతుర్థంలో వక్రంలో సంచరిస్తున్నాడు. చతుర్థ స్థానం అంటే గృహాలకు, సుఖాలకు, సంతోషాలకు సంబంధించిన స్థానం, తల్లికి సంబంధించిన స్థానం. ప్రధానంగా ఈ 119 రోజుల కాలములో kumbha rasi లో జన్మించినటువంటి వారు తల్లి యొక్క ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా చిన్న సమస్య కలిగినప్పుడు వెంటనే వైద్యుల యొక్క సూచనలు, సలహాలు తీసుకోవటం అనేటటువంటి చాలా మంచిది. కారణం ఏమిటంటే నాలుగవ ఇల్లు అనేది సుఖానికి, సంతోషాలతో పాటు తల్లికి, గృహానికి కూడా సంబంధించింది. గృహంలో శుభకార్యాలు చేయటం కోసం చేసేటటువంటి ప్రయత్నాలు మొత్తము కూడా ఫలిస్తాయి. కానీ గృహ యోగం కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారికి ఆటంకాల మీద ఆటంకాలు, ఆటంకాల మీద ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. గృహయోగం కోసం ప్రయత్నించేటటువంటి వారికి తల్లి యొక్క అనారోగ్యం కొద్దిగా ఆందోళన కలిగించేటటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ముందుగా జాగ్రత్త తీసుకోవటం మంచిది. ప్రధానంగా తీసుకుంటే kumbha rasi వారికి ఈ చతుర్థ స్థానంలో సంచరించేటటువంటి గురుడి యొక్క ప్రభావం ఈ 119 రోజులు ఎలా ఉంటుందంటే విపరీతమైనటువంటి వర్క్ ప్రెషర్ అనేటటువంటిది ఎక్కువగా ఉంటుంది. అంటే కష్టం ఎక్కువ, సుఖం తక్కువ అనేటటువంటి భావన కూడా కలుగుతుంది. కారణం ఏంటంటే వక్రంలో సంచరించేటటువంటి గురుడు యొక్క సప్తమ వీక్షణం మీ జన్మరాశికి దశమ స్థానం మీద కూడా ఉంటుంది. అంటే విపరీతంగా హార్డ్ వర్క్ చేస్తారు, పని ఒత్తిడిని తట్టుకుని నిలబడగలుగుతారు. ఈ వక్రంలో సంచరించేటటువంటి రోజులలోనే ఏదైతే బలమైనటువంటి కోరిక kumbha rasi వారు కోరుకుంటున్నారో ఖచ్చితంగా అది జరిగే అవకాశం అనేటటువంటిది కలుగుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే వ్యాపారం చేసేటటువంటి వారికి వ్యాపారపరమైనటువంటి విషయాలలో బ్రహ్మాండంగా ఉంటుంది. ముఖ్యంగా ఏదైనా స్థిరాస్తులు అమ్మటం కోసం కనుక ప్రయత్నాలు చేస్తుంటే, చాలా కాలం నుంచి ఏదైనా ఒక స్థలం అమ్మాలి, ఒక పొలం అమ్మాలి, ఒక ఇల్లు అమ్మాలి, డబ్బులు కావాలి, వాటి కోసం ఎంతో ప్రయత్నిస్తూ దగ్గర దాకా వచ్చిపోయినటువంటి వారికి కూడా ఈ పర్టికులర్ 119 డేస్, ఈ 119 రోజులలో కనుక స్థిరాస్తి విక్రయాల కోసం కనుక ప్రయత్నించినట్లయితే బ్రహ్మాండంగా అనుకూలంగా మారుతుంది అని చెప్పొచ్చు. అంతపాటు ఈ 119 రోజులు కుంభరాశిలో జన్మించినటువంటి వారు చేయదగిన అద్భుతమైన సులభమైన పరిహారం ఏమిటంటే, కనీసం 6 నుంచి 7 గంటలైనా సరే కంటి నిండా నిద్రపోవటానికి ప్రయత్నించండి. ఈ 119 రోజులలో కుంభరాశి వారికి ఒత్తిడి యొక్క తీవ్రత పెరుగుతుంది. కళ్ళు మూసుకుంటే సమస్యలే కనిపిస్తూ ఉంటాయి తప్ప వాటికి సొల్యూషన్స్ కనపడక ఇబ్బంది పడుతూ ఉంటారు. సాధ్యమైనంత వరకు కంటి నిండా నిద్రపోవటానికి ప్రయత్నించండి. తద్వారా ఆరోగ్య సమస్యలు అనేటటువంటివి రాకుండా ఉంటాయి. ఎందుకంటే చతుర్థంలో సంచరించేటటువంటి గురుడు వక్రంలో సంచరించేటటువంటి సమయంలో కుంభరాశి వారికి అనారోగ్య సమస్యలు కూడా తలెత్తుతాయి. ప్రధానంగా గురుడు ఏ వ్యాధికి కారక గ్రహము అంటే, గురుడు డయాబెటీస్కి అంటే షుగర్ వ్యాధికి ప్రధానమైనటువంటి కారక గ్రహం ఏమిటి అంటే గురుడు. అటువంటి గురుడు చతుర్థ స్థానంలో వక్రంలో సంచరించేటప్పుడు ఆల్రెడీ డయాబెటీస్తో బాధపడుతున్నటువంటి వారు కానీ, లేదా దానికి బార్డర్లో ఉన్నటువంటి వారు కానీ జాగ్రత్తలుగా ఉండాలి. లేనటువంటి వారు రాకుండా కూడా జాగ్రత్తలు తీసుకోవడానికి అవకాశం తీసుకోవాలి. ముఖ్యంగా ఈ చతుర్థ స్థానంలో సంచరించేటటువంటి గురుడు యొక్క వీక్షణం, పంచమ వీక్షణం మీ జన్మరాశికి అష్టమ స్థానం మీద ఉంటుంది. అష్టమ స్థానం అనేది ఆయుష్కు, ఆరోగ్యానికి, ఆకస్మికమైన ఖర్చులకు, నష్టాలకు, ప్రమాదాలకు, అధికమైనటువంటి ఖర్చులకు, ఇంకా చెప్పాలంటే వివాహ జీవితంలో సమస్యలకు కూడా సంబంధించినటువంటి స్థానం. ఈ అష్టమ స్థానం మీద గురువీక్షణం ఉన్నప్పుడు కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలలో పట్టు కోల్పోతారు. కుటుంబంలో కనుక తీసుకుంటే అనవసరమైన సమస్యలకి ఎక్కువగా ఓవర్గా రియాక్ట్ అయిపోతూ ఉంటారు. తద్వారా కుటుంబ వాతావరణం అశాంతిగా మారుతూ ఉంటుంది. అంటే బంధువుల మీద కానీ, ఫ్రెండ్ సర్కిల్ అంటే స్నేహితుల మీద కానీ ఉండేటటువంటి ప్రేమతోటి ఆర్థికంగా ఎవరికైనా సరే అంటే డబ్బులు కనుక ఇచ్చినట్లయితే డబ్బు రాకపోగా శత్రుత్వం పెరిగిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఈ 119 రోజులలో మీ చేతి నుంచి జారిపోయినటువంటి, వెళ్ళిపోయినటువంటి డబ్బులు మరలా తిరిగి రావటం అనేది అత్యంత కష్టంగా మారుతుందని కూడా చెప్పవచ్చు. మొత్తం మీద కనుక పరిశీలిస్తే కుంభరాశి వారికి యావరేజ్గానే ఉంది తప్ప, అంటే మిశ్రమమైన ఫలితాలే ఉన్నాయి తప్ప గొప్ప గొప్ప ఫలితాలు గురుడు వక్రంలో సంచరించే సమయంలో లేవు. ఇటువంటి ఇవి కూడా అనుకూలంగా మారాలంటే బృహస్పతి స్తోత్ర పారాయణం చేయటం వలన మంచి ఫలితాలు పొందుతారు. అసలు గురువుకి సంబంధించినటువంటి వస్తువులను దానం చేయటం వల్ల, గురువుకు సంబంధించినటువంటి వస్తువులు శనగలు దానం చేయటం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. చదువుకునేటటువంటి విద్యార్థులకు కావలసినటువంటి పుస్తకాలు కానీ, పెన్నులు కానీ, వారికి కావలసినటువంటివి ఏదైనా సరే 16 మందికి విద్యా సంబంధమైనటువంటి వస్తువులను ఇవ్వటం వలన కూడా గురుబలం అనేది పెరుగుతుంది. దాంతోపాటు పసుపు రంగు వస్త్రాలను దానంగా సమర్పించడం వలన కూడా మంచి ఫలితాలు పొందుతారు. ఇవి kumbha rasi వారికి గురువు వలన కలిగేటటువంటి ఫలితాలు. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు అందరికీ వర్తిస్తాయండి. ఒకవేళ ఎవరైనా ఇంకా తీవ్రమైన ప్రతికూలతలతో కనుక ఇబ్బంది పడుతూ ఉంటే దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో ఏర్పడినటువంటి, అంటే జరుగుతున్నటువంటి మహర్దశలు కానీ అంతర్దశలు కానీ, గురు మహర్దశలు కానీ గురు అంతర్దశలు కానీ అయ్యుండి, లేదా మీ జన్మలగ్నంలో గురుడు వక్రంలో ఉన్నట్లయితే అప్పుడు ప్రతికూలతలు ఎక్కువగా ఉంటాయి. లేదా వ్యక్తిగత జాతకంలో గురుడు ప్రతికూలమైన స్థానాలలో ఉన్నప్పుడు ప్రతికూలమైన ఫలితాలు ఉంటాయి. అటువంటి సందర్భంలో ఒకసారి మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ కనుక చేయించుకుంటే చక్కగా సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి kumbha rasi వారికి సంబంధించినటువంటి ఫలితాలు. ఖచ్చితంగా గురువారం రోజున శనగలను దానంగా సమర్పించడం వలన కానీ, గురువారం రోజున శనగలను ఆవుకు ఆహారముగా సమర్పించడం వలన కానీ గురుబలం అనేటటువంటి చక్కగా పెరుగుతుంది. ప్రతిరోజు శ్రీ గురుభ్యో నమః అని మీకు ఎవరైతే విద్య నేర్పారో ఆ విద్య నేర్పినటువంటి వారిని మనస్సులో ఒక్కసారి స్మరించుకోవటం వలన, కళ్ళు మూసుకొని మనస్సులో స్మరించుకోవటం వలన కూడా చక్కగా గురువు యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ చిన్న చిన్న పరిహారాలు పాటించి మంచి ఫలితాన్ని పొందండి. శుభం.